గత కొంతకాలంగా పెళ్లి చేసుకోవటానికి ఆడపిల్లలు దొరకటం లేదని యువకుల రోదనలు ఎక్కువయ్యాయి. వివాహం చేసుకోవటానికి అమ్మాయి అందుబాటులో ఉండటం లేదని, రోజురోజుకి అమ్మాయిలకు డిమాండ్ ఎక్కువ అవుతోందని చాలా మంది ఫన్నీ వీడియోలు చేసి సోషల్ మీడియాలో షేర్ చేస్తున్నారు. అదేవిధంగా ఇక్కడ ఓ యువకుడు కూడా తనకు పెళ్లి చేసుకునేందుకు అమ్మాయి దొరకకపోవటంతో చేసేది లేక గేదెను పెళ్లి చేసుకున్నాడు. ఈ ఫన్నీ వీడియో ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్గా మారింది. ఈ ఫన్నీ సీన్ చూసిన నెటిజన్లు తెగ నవ్వుకుంటున్నారు. వైరల్ అవుతున్న ఈ వీడియోలో ఒక యువకుడు గేదెను వివాహం చేసుకున్నాడు. ఇందులో ఓ యువకుడు గేదెను తీసుకొచ్చి నిల్చున్నాడు. పెళ్లి బట్టల్లో ముస్తాబై రెడీగా ఉన్న యువకుడు గేదె మెడలో వరమాల వేశాడు. ఆ తర్వాత తన మెడలో తానే వరమాల వేసుకున్నాడు. అనంతరం గేదె నుదుటన సింధూరం దిద్దాడు. ఆపై గేదె వీపుపైన అందమైన చీరను కప్పాడు. ఆ తర్వాత యువకుడి తల్లి వధూవరులిద్దరికీ దిష్టి తీసి కోడల్ని ఆహ్వానించింది. యువకుడు సంతోషంతో గేదె వీపుపై నెక్కి వెళ్లాలనుకున్నాడు. ఆనందంగా గేదె వీపుపై నెక్కి కూర్చున్నాడు. అంతే, నాలుగడుగులు వేసిందో లేదో ఆ యువకుణ్ణి కింద పడేసి తుర్రుమని పారిపోయింది. పాపం కాలికి దెబ్బ తగిలి నడవడానికి ఇబ్బంది పడుతున్న వరుడికి స్నేహితుడు సాయం చేయగా కుంటుకుంటూ ఇంట్లోకి వెళ్ళాడు. ఈ వీడియో చూసిన నెటిజన్లు తమదైన శైలిలో ఫన్నీ కామెంట్లు చేస్తున్నారు. యువకుడితో పెళ్లి ఆ గేదెకి ఇష్టం లేదు కాబోలని, విడాకుల కోసం వెళ్తే ఆరు నెలలు పడుతుందని, టైం వేస్ట్ అనుకుందో ఏమో అని మరికొందరు ఫన్నీ కామెంట్లు చేశారు.